నా కొడుకు అగత్తం ఎదురు చూద్దామ పదిహేను రోజుల నువ్వు ఏ పండుగ తలపెట్టినవు ఇంత మాత్రం కంటే గొప్పగా తయారు చేసినవి ఆయన అప్పటిక ఏ పండుగ ఒక కాదురా పెళ్లి కాయరాకులు చేసినవతికి లగ్గం తల పెట్టినా ఎవరితో కాదు మహేంద్ర మహేంద్ర నగరం లేని వాడు మరి తల్లిదండ్రులు లేని పిల్లగాడు పిల్లగాడు ఇంద్రచీరం ఆరాధించి ఇంద్రీల వారానికి పెళ్లి చెప్తారు ఎల్లుండే కొడుక ఎల్లుండే పెళ్లి ఒక్క మాట బాబు మరి మన చెల్లి అందాలు చూసి నాకు కాయవన్న కట్నాలు కానుకలనేమన్నవాడు కట్నం గిట్ట గురించి మాట్లాడనాడు వాళ్ళు అదే కాయం అన్నా కానీ మనం ఒట్టి వదిలిపెడతాముగా నా కొడుకు కూడా అయినా కదండి తక్కువ ఉన్నదా నా బిడ్డకి ఏమన్నా తక్కువ ఉన్నదా అది నిండా రూపాయి రాజ్యంలోకి వెళ్ళి నీకు మూడు పావులాల వాళ్ళు ఉంచి నీ చెల్లెకు పావుల ఏడు కోట్ల రూపాయలు పావులండి ఎంత పావులండి ఏదో కాదురా ఏడు కోట్ల రూపాయలు ఏడు మల్ల బంగారం ఇరవై మళ్ళీ ఇత్తడి వాళ్ళు కడిగిన కలర్ కలర్ టీవీ పోతే బంగారం చైన్ ఇస్తాను ఏడు కోట్ల రూపాయలు చెల్లకి ఏడు కోట్ల రూపాయలు ముల్లలు కట్టి మాత్రం పెళ్లి చేస్తాను ఎట్లా ఉమ్మడి కుర్రలుపు కుర్ర గుర్ర చెల్లె చెల్లెనమ్మా அடையாட்டுக்கு அந்த ரூபாய் இவ்வாறு பெரிய வீரா மன்னு போயரா చెల్లె పెళ్ళైతుందంటే అన్న సంబరపడతాడు అక్క పెళ్ళైతుందంటే తమ్ముడు సంబరపడుతుంది పెళ్ళి రద్దన్నమాట నేను చెప్పొచ్చి ఏడు కోట్ల రూపాయలు ఇచ్చుడు ఎందురా ఆ పెళ్లి నువ్వు బంతి చెయ్యి ఎల్లుగు నేను పెళ్లి చేస్తా ఇప్పుడు ఎత్తనా మీద పోరాకులు ఎరుక తిన లేకుడు తీసుకొచ్చి పెళ్లి ఆడదాయి పుట్టినందుకు ఎనిమిది వేల మూడు వేలు ఇచ్చేదాన్ని దాటిస్తాను ఆయన ಆಡಿ ರೈಪುಟ್ಟಿನ ಐದು ವೇಲ ಮೂರು ಇಚ್ಛೆದನ್ನು ಮಾತ್ರ ಅವುದಲಿ ದಾಟಿತ್ತ ಆ ಪಿ ಲಗ್ಗವೇ ರದ್ದು ಕರಂಗಡಿ

ఒకవేళ ఇంట్లో రూపాయలు వేయకు నువ్వు అయ్యపు తాతిపర జీతం అయినా నా చెల్లె దాడిపోవాలని అనుకున్నా అన్నలు ఎందరు నలుగురు నీ తోడవుట్టిన అక్క జిల్లాల్లో ఉంటే నలుగురికి నాలుగింతర పలారవులు వంట పెడితే నేను బుచ్చగాన అవుతానా పెట్టబన్నా నీ కారాటం కొడుక నీకు బారాన ఉంచి నా బిడ్డ పావులు ఇస్తానంటే రద్దు రద్దా అని నా బిడ్డను గన్ని మాటలు అంటాను అవకాలు వినవన్న

ంపంతో ఇల్లు కట్టి కుక్కల పెడితే నేను కట్టవి చేసి నిన్ను కమల వన్నం పెట్టి సచ్చదాకాదటి నువ్వు నా మాట వినారా కాదు

మాటలు మంచిగా మాట్లాడు లేకపోతే మా చెల్లె ఎల్లకాలం ఇడమ్మా ఆయన పట్టుకొని ఎడతా ఇప్పటికైనా మర్చి మార్చుకోని మనసు మార్చుకోని నేను నా నువ్వు మూడో సారీ ఎప్పటికైనా మంచు మార్చుకోమంటే నేను కాదరా మార్చుకు మార్చుకునే నువ్వు ఉన్నావు నువ్వెంత నీ లెక్కేంతరా సరే అని కోసం

Vai నువ్వు నాకు పుట్టినా చెయ్యకపోతే చూస్తారా నువ్వేమి చూస్తావు రాసుకున్నానకో పొలగాడ చక్కడా ఊళ్ళే బడికాడ దిగుతాడుగా నీ అమ్మ ఇళ్ళకెళ్ళి ఇళ్ళకెళ్ళి పోయి పొలగాళ్ళు పోదు ఎనభై మంది ఉంటారు ఎనభై మంది మంది చేసి తక్కుడు నువ్వు చాలా వీలు కాలేదనుకో ఇంటి అల్లుల్ని తీసుకొచ్చి పెళ్లి ఊరేగింపు ఎత్తరుగా చీకవాడి అవ్వ పోయి పీక పీక వచ్చేటప్పుడు వస్తా వాళ్ళు ఇరవై మంది ఉంటారు వాళ్ళు పీకల ఉరుక్కుడే ఉరుకుడు కుక్క నువ్వు మొరిగే కుక్కవు నువ్వు కుక్క మొరుగదురా ముగే కుక్క గరవదురా

ಸರ್ ಬಟ್ಟಿಗೆ ಹೆಚ್ಚು ಚೂಡು ಮೊಡಕೋ ನೀವು ಮಂಚಾರೋ ರೀ ಆಗಿ ಮಂಡ್ಯ ಧನ್ಯವಾದಗಳು ಅಂಟು ಅರೇ ಸತ್ಯ ಕೊಡು అసలు నేనున్నా రేపు మంది అందరూ ఏమంటారు అయ్యో కొడుకు రావాత కుండ పట్టతా నేను రాంది కుండే వాడు వస్తాడు

Vaia Puerta di Caffè, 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 Caffè,

ఆడదై పుట్టినందుకు ఐదు వేలు మూడు వేలు కట్నం ఇచ్చి దొడగ దొడుగ్ లగ్గం కొడతా నిలబొడతాను చెప్పినట్టు ఇండ్రా అంటే నువ్వేంద కన్నది నేను పెంచేది నేను పెళ్లి చేసేది నేను నా అత్తగారి కట్నం ఇస్తానా నువ్వు రెక్కల కట్నం చేసుకున్న దాచుకున్న పైసలు ఇస్తానా నేను పడుసనాడు రెక్కలు బొక్కలు చేసి కన్ను పెద్ద కడుపు చిన్న సంపాదించిన నా రెక్కలు కట్టాడుతావు నా బిడ్డకిస్తాను నా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళరు అనటెళ్ళంగా ఉండవు అంటావా నేను రాను రాను ఏడు కోట్ల ఏడు కోట్ల రూపాయలు ఏసినట్టు ఉంటాయి ఏడుకి ఇంకా మూడు పది కోట్లు ఏడు కోట్ల ఇంకా

ఆడబిడ్డ పెళ్లి అంటే ఏ వదినకైనా ఎంతో సంతోషం ఉంటది ఎంతో సంబరం ఉంటది నాకంటే ఎక్కువ ఎవరు ఉన్నారు ఆడబిడ్డ ఎక్కువ నాకే వాళ్ళు ఉన్నారు ఆడపిడ పెళ్ళే ఇంజాడు బిడ్డ అంచే మన ఇంటి దేవత అనుకోవాలి ఏడతారు అంటే ఆడబిడ్డ ఎన్నో పనులు ఉంటే ఎన్నో పనులు చేయాలి మంచి సొమ్ములు తేవాలిపోవాలి మరవెల్లి మల పోవాలి నలభూసలు కూర్చాలి తవా ఉంటా ఇన్నే ఉండు ఉంటా మా చెల్లె పల్లి చేయి ఆ మరి వెళ్ళి ఓ ఆ నల్ల మా చెల్లెని తీసుకరా నల్ల ఊసలు ఊచ్చు మా చెల్లెని జాగాలోరి అదే మా అయ్యకే ఉండు ఉండే మా పోరి నావునకో మా అంటే నా కన తంద్రాల పోవాల మైస్ మైస్ దైక్స్ మై మా అంటే కన తంద్రాల దొంగ తోడి బతికే బారియ తన్ని పోటోని తిరిగి పోటోని నిశ్పిర్తవ

ఎవడల్ <laughs> <laughs> మా వాళ్ళ గుంటే పిల్లలు తెడిపోతున్నారు అదే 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 నేను కట్టిలేరా ఇళ్లకి ఉంటాను అని అంటాడా అంటే ఆ తర్వాత చూస్తాను అనుకున్నాడు అయ్యల్లో కొట్టినని సెట్ కిందకి వేసుకున్నాం పండుతుందా పను కదా ఖర్చేండు మాట్లాడితే బాగుండేది అయ్యో ఎన్నో మాట్లాడి మళ్ళేంది ఇట్రాంట రేపు పెళ్ళి అయ్యా దబ్బన మా అబ్బా తోచ ఎందుకంటే కోడలి కొడుకుడు రమ్మనుకోవాలి దబ్బన నేను మా అబ్బాయి సైమానికి నేను ఉండలా నా పిడి పెళ్ళి అయితే అందరు రాని చెప్పి పోతావా పోను భయం ఉన్నదా ఉన్నది ఒకవేళ మా అబ్బాయ్ రాకుండా మా నాయనే వస్తాడు అలా ఇంత పెళ్లి చేస్తారా నా బిడ్డ చేతిలో పెళ్లి మళ్ళీ చేస్తారా నాలుగు గింజలు వేస్తూ నా తలవి నాకు అంటాడు పోతావా కోను ఇది కత్తి ఏం చేస్తా కొడతావు పక్క పడుతుంది తెల్లెత్తారు